ఆ పర్వతంలోంచి ఇంకేమైనా పదార్థాన్ని, పాల సముద్రంలోంచి ఇంకేమైనా ఉద్భవిస్తాయేమో అని. అలా ఉద్భవించేటువంటి సమయంలో ఏమిటయ్యా వచ్చింది అంటే అమృతం వచ్చింది. దానికన్నా ముందర అనేక రకాల పదార్థాలు వచ్చాయి. ఏమిటి వచ్చాయి అంటే స్వర్గలోకం వచ్చింది. అది ఎవరు తీసుకున్నారు స్వర్గాన్ని? ఇంద్రదేవుడు తీసుకున్నాడు. అలాగే తెల్లని ఏనుగు, దాన్ని ఐరావతం అంటారు. ఎవరు తీసుకున్నారు ఐరావతాన్ని? ఇంద్రుడు లాగేసుకున్నాడు. అలాగే తెల్లని నల్లటి గోవు వచ్చింది, కపిల గోవు అంటారు దాన్ని, ఆవు. ఆవును ఎవరు తీసుకున్నారు? మానవ మాత్రం తీసుకున్నారు, మునులు మహర్షులు తీసుకున్నారు. అందుకే భూలోకంలో మాత్రమే ఆవులు ఉంటాయి. ఆ ఆవుకి నమస్కారం చేసుకుంటే ఎటువంటి పదార్థాలైనా సరే ఇచ్చేస్తూ ఉండేదట. ఎటువంటి పదార్థాలు కావాలన్నా. అందుకే అంటారు మనకి గోమాతకి దండం పెట్టాలి, గోవుకి సేవ చేయాలి. పూర్వంలో గోవులు ఉండేవి. అయితే ఆ గోవులు వచ్చి మానవులు తీసుకున్నారు. దాంతోపాటు అమృతం వచ్చిందట. అమృతాన్ని ఎవరు తీసుకుంటారు? అందరికీ కావాలి కదా. అందుకని అప్పుడు మహావిష్ణువు ఏం చెప్పాడట, అది పక్కన పెట్టండి అయ్యా, ఇంకా ఏమైనా పదార్థాలు వస్తాయేమో చూడండి, అది అందరికీ పంచుదాంలే అన్నారు. ఆయన ఆలోచన ఏంటి, అది మంచికే చెందాలి అమృతం, అందుకని దేవతలకే ఇద్దాము, రాక్షసుల్ని తప్పుదోవ పట్టిద్దాము. అయితే అమృతంతో పాటు మంచి ఉన్న చోట చెడు ఉంటుంది. మనం ఇంత చక్కగా చేస్తున్నాం అంటే ఆ పక్క నుంచి ఇదేంట్రా బాబు ఇలా ఇలా డిస్టర్బ్ చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు. అలా అమృతంతో పాటు విషం వచ్చింది. మరి విషాన్ని ఎవరు పుచ్చుకుంటారు? ఎవరు పుచ్చుకోరు కదా. అందుకని మన దేవతలు రాక్షసులు అందరూ కూడా ఏం చేస్తారట, మన అందరికీ ఒకడు ఉన్నాడు, ఆయన పేరు బోలాశంకరుడు, ఏమైనా పొగిడితే చాలు చేసేస్తాడు అని తిన్నగా ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయడం మొదలెట్టారట. ఓం నమ శంభవే నమయ భవే నమ శంకరాయ నమయస్కరాయ నమ శివాయ శివతరాయ చ. నీ అంతటి వాళ్ళు లేడయ్యా శివయ్య, ఓం నమ శివాయ, ఈ విషాన్నంతా నువ్వే పుచ్చుకోవయ్యా అని మారు మాట్లాడకుండా ఇచ్చేయండి అయితే పుచ్చేసుకుంటాను అన్నాడు. ఆయనకేం పోయింది, ఆయన పుచ్చేసుకుంటాడు. భక్తులు అడిగారు కదా, ఏదైనా చేసేస్తానంటాడు ఆయన. కానీ అక్కడ బాధపడేవారు ఎవరు? అమ్మవారు. వెంటనే అమ్మవారు ఏం చేసిందట, మహావిష్ణువు దగ్గరికి వెళ్ళింది. ఆ మహావిష్ణువు ఎక్కడున్నాడు? కూర్మ అవతారంలో సముద్ర గర్భంలో ఆ కొండను మోస్తూ సముద్రంలో ఉన్నాడు ఆయన, పాల సముద్రం మధ్యలో. ఆయన దగ్గరికి వెళ్ళినటువంటి ఆ అమ్మవారు పార్వతి అమ్మవారు జరిగిందంతా చెప్పింది. ఏమండి మా ఆయన విషం తాగేస్తున్నాడు, ఏం చేయమంటారు? అయితే ఒక పని చేయమ్మా గౌరీ, పార్వతి, నువ్వు కైలాసానికి వెళ్ళి గౌరీదేవిని పసుపు ముద్దను తయారు చేసి గౌరీదేవి పూజ చేసి పసుపు కొమ్ములు పెట్టి ఆ పసుపు కొమ్ములకి లలితా సహస్రనామ కుంకుమార్చన చేసి ఆ కుంకుమ అలంకారం చేసి ఆ పసుపు ముద్దను బొట్టుగా అలంకారం చేసుకుని సూత్రాలను మెడలో కట్టుకుంటే పసుపు కొమ్ముల్ని అక్కడ సౌభాగ్యం కలుగుతుంది అని చెప్పారట. వెంటనే అమ్మవారు ఆ విధంగా చేసింది. నీలకంఠుడు ఆ పరమేశ్వరుడు విషాన్ని అయితే పూజించాడు, కానీ విషం ఎక్కడ ఆగిపోయింది? కంఠంలోనే ఆగిపోయింది. అందుకే నేటికి మనం ఆ పరమేశ్వరుణ్ణి, పార్వతీ పరమేశ్వరుని చక్కగా కొలుస్తూ ఉన్నాము. మనందరినీ కాపాడుతూ ఉన్నారు. ఆది దంపతులు అంటారు. మొట్టమొదట తాంబూలం అందుకున్నటువంటి దంపతులు ఆది దంపతులు. వాళ్ళకి దండం పెట్టుకున్నా మనం ఏ కార్యం ఆచరించలేము. గౌరీ పరమేశ్వరాయ నమః, ఉమా రామలింగేశ్వరాయ నమః, పార్వతీ పరమేశ్వరాయ నమః, లక్ష్మీనారాయణాయ నమః, తర్వాత వాణి హిరణ్యగర్భాయ నమః, బ్రహ్మ విష్ణువు మహేశ్వరుడు, వీళ్ళ ముగ్గురికి దండం పెట్టుకుంటాం. అలా ఆది దంపతులుగా మొదలుకొని ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మన చేత పూజలు అందుకుంటూ ఉన్నారట. అందుకనే ఆ రోజు ఆ అమ్మవారు ఎలా అయితే అర్చన చేసి ఆ పసుపు ధరించిందో ఆ రోజు నుంచి వచ్చినటువంటి ఆచారాన్నే ఈ రోజుకి కూడా మనం ఆచరిస్తూ ఉన్నామట. కాబట్టి అందుకనే వివాహ జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత ఆడపిల్ల అబ్బాయి చేత కూడా గౌరీదేవికి పూజ చేయించి ఆ మంగళసూత్రాన్ని అబ్బాయి చేత అమ్మాయికి కట్టడం వల్ల అలా నువ్వు అఖండ సౌభాగ్యం కలిగి ఉంటావు. రేపొద్దున నువ్వు అఖండ సౌభాగ్యం కలిగి ఉంటే మీ ఆయన సంపూర్ణ ఆరోగ్యవంతుడై ఉంటాడు. ఇద్దరు కూడా అన్యోన్య దాంపత్యాన్ని అనుభవించి ఆ ఆద దంపతుల పేర్లు ఎలా అయితే మనం చెప్పుకుంటున్నామో మీ ఇద్దరు పేర్లు కూడా 10 తరాలు చెప్పుకునేట్టుగా మీరు ఎదుగుతారనమాట. అదే అక్కడ విశేషం. పిల్లా బాబులతో సుఖంగా ఉంటారు, అదే అక్కడ విషయం. అర్థమైందా? అందుకే గౌరీ పూజ చేస్తారు. కాబట్టి గౌరీ పూజ చేసి పాలన అనేటువంటి మహానైవేద్యం పెట్టి తదుపరి అది కట్టడం జరుగుతుంది అనమాట. అది కాబట్టి రేపటి నుంచి మీ అత్తవారింటికి వెళ్ళిన దగ్గర నుంచి నువ్వు కూడా చక్కగా గౌరీదేవిని మర్చిపోకుండా పూజ చేయాలి. ఆ పూజను ఆచరించి ఆ కుంకుమ అలంకారం చేసుకుంటే అక్కడ సౌభాగ్యం కలిగి ఉంటుంది. నేటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇక్కడే బొట్టు పెట్టుకుంటారు. తదుపరి సూత్రం కట్టిన తర్వాత మీ ఆయన పాపిట్లో పెడతాడు. అందుకని మర్చిపోకుండా ఇక్కడ పాపిట్లో ఖచ్చితంగా మీరు బొట్టు పెట్టుకోవాలి. పాపిట్లో బొట్టు పెట్టుకుంటేనే సౌభాగ్యవతి, అక్కడ వివాహం అయిందనే విషయం తెలుస్తుంది. అది నీకు ఇప్పుడు అంతా చెప్పడం గల కారణం తెలుసుకుంటావని. అది అర్థమైందా? కాబట్టి చక్కగా నమస్కారం. శ్రీమాత్రే నమః. బోలో మాత మహారాజ్ఞికి జై. ఇక్కడ గొప్పవారు ఎవరు?
జై.
ప్రకాష్ ఎవరు గొప్పవారు?
పార్వతీదేవి.
దేవతలందరూ ఏదో కష్టపడి పోసాడు కదా పర్వతాన్ని, బరువును మోసినటువంటి మహావిష్ణువుదా పాల సముద్రంలో. అక్కడ దేవతలు రాక్షసులు చిలికితే కదా అమృతం విషయం వచ్చింది. మరి చిలికిన వాళ్ళది గొప్పతనం కాదు కదా, వాళ్ళు అక్కడ పని ఉంది, ఆయన వాళ్ళకి అది అవసరం కావాలి తీర్చుకున్నారు. పోనీ ఇదంతా తీసుకువెళ్ళి విషాన్ని తాగమన్నాడు శివుణ్ణి, శివుడు తాగేశాడు కదా, ఆయన గొప్పవాడు ఏమన్నా? ఎవరు గొప్పవాడు?
పార్వతీదేవి.
ఎవరు? అదే మీ ఆయన చెప్తున్నారు, గౌరీదేవి.
గౌరీ.
అది అక్కడ విశేష. స్త్రీమూర్తికి ఆ భగవంతుడు అంత స్థానాన్ని ఇచ్చాడు. ఆవిడ పూజ చేయడం వల్లనే అది కంఠంలో ఉండిపోయింది, అంత గొప్పదనమాట. కాబట్టి ఆ స్థానాన్ని నువ్వు రేపు పొద్దున ఇవ్వాలి. ఆ లక్ష్మి ఆ అర్ధనారీశ్వరుడు ఎలా అయితే శరీర భాగంలో సగ భాగం ఇచ్చాడో, లక్ష్మీనారాయణ గుండెల్లో ఇచ్చాడో, వాణి హిరణ్య బ్రహ్మగారు నాలుక మీద ఇచ్చాడు. సరస్వతీదేవి ఎక్కడ ఉంటుంది? విద్య ఎక్కడ ఉంటుంది? నాలుక మీద ఉంటుంది. అది అక్కడ విశేషం. అందుకని ముగ్గురు ముగ్గురు దేవతలు అలా ఇచ్చి ఉన్నారు కదా, కాబట్టి నువ్వు కూడా మీ ఆవిడకి నీ గుండెల్లో స్థానం ఇవ్వాలి. అది నమస్కారం చేసుకుని చక్కగా ఈ సూత్రాధాన్ని కట్టాలి.
వింటున్నా.
నమస్కారం చేసుకుని శ్రీమాత్రే నమః.
ఎవరు హస్బెండ్స్ బాగా చూసుకుంటున్నారు.
బోలో మాత మహారాజ్ఞికి.
జై.
అది నమస్కారం చేసి.